హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వీడియోలో కనిపిస్తున్న సీతువ అండి, దీని వయసు వచ్చేసి 11 నెలల నుంచి 12 నెలల మధ్యలో ఉంటుంది. దీని హైట్ వచ్చేసి 22 ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుందండి. ఇది వచ్చేసి చాలా మంచి పందానికి అయితే వస్తుందండి సంక్రాంతికి. ప్రస్తుతానికి పట్టా స్టేజ్లో ఉంది. దీన్ని మనం నెక్స్ట్ లక్కీ డ్రాలో పెడుతున్నామండి. టోకెన్ కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు. 50 మందికి మాత్రమే అవకాశం ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చండి. ఈ డ్రా వచ్చేసి చెప్పాను కదండి, 50 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పై స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపించండి. నేను గ్రూప్లో యాడ్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్లో. మిగతా డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో పంపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయండి.